ఈ రోజు cake వచ్చేసి ఈ కేక్ని కస్టమర్ హాఫ్ కేజీ కావాలని చెప్పారనమాట. యాక్చువల్లీ ఫ్లేవర్ ఏమీ అంత ప్రయారిటీ లేదు, మీరు ఎలా చేసినా పర్వాలేదు, ఫ్లేవర్ ఏదైనా ఓకే. బట్ థీమ్ అయితే సేమ్ కావాలని చెప్పారనమాట. రెడ్ అండ్ వైట్లోనే కావాలి, అలానే ఫోటో ప్రింట్ కూడా కావాలని చెప్పారు. సో దీనిని నేను అలానే డెకరేట్ చేసుకున్నాను అనమాట. ఇది ఎడిబుల్ ఫోటో ప్రింట్ అనమాట. సో అది నేను ఇక్కడ స్టిక్ చేసుకున్న తర్వాత యాక్చువల్లీ బ్యాక్గ్రౌండ్లో రెడ్ కలర్ షేడ్ వచ్చింది కదా, సో అది కూడా అలానే ఉంటుంది. లాస్ట్ నాకు ఒక రెఫరెన్స్ ఇమేజ్ పంపించారు, అది కూడా నేను లాస్ట్ టైం చేసిన cake అనమాట. సో అందులో కూడా అలానే ఉంటుంది. సో అందుకని నేను అది అలా షేడ్ ఇచ్చుకుని తర్వాత ఫోటో ప్రింట్ అయితే యాడ్ చేశాను. సైడ్స్ కూడా ఇలా హార్ట్స్ అయితే వేయమన్నారనమాట, వాటిని కూడా యాడ్ చేసుకున్నాను. బార్డర్ని కూడా వేసుకున్న తర్వాత cake ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉంది. cake లుక్ని కొంచెం ఇంప్రూవ్ చేయడానికి లస్టర్ డస్ట్ని అయితే స్ప్రే చేశాను. cake ఫైనల్ లుక్ వచ్చేసి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.
வச்சவண்ணம் சுறவட்டம் ஒட்டு மொத்த தென் மாவட்டம் ஓசை கட்டி வந்து நிக்கட்டும். ஏ பங்கு.